హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నువ్వు పప్పు వెల్లుల్లిపాయ కూర చేస్తున్నానండి. చాలా బాగుంటుందండి నువ్వు పప్పు. అదే ఇందులో పొట్లకాయ ఉంటే కూడా ఇంకా చాలా రుచిగా ఉంటుందండి. అయితే పొట్లకాయ అయితే దొరకలేదండి నాకు. ముందుగా నువ్వు పప్పు వేపుకుని తీసుకుని మిక్సీ పట్టుకుని ఉడికించుకోవాలండి. తర్వాత అదే ప్యానంలో ఆయిల్ పోసుకుని వెల్లుల్లిపాయలు వేసుకుని అండి, ఫ్రెష్గా తాజాగా ఉన్న కరివేపాకు వేసుకుంటే స్మెల్ చాలా బాగుంటుందండి. కరివేపాకు వేసుకుని ఉల్లిపాయ ముక్కలు వేసుకుని వేగనివ్వాలండి. వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా వేసుకోవాలండి. వేసుకుని బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ముందుగా మనం నువ్వుపప్పు వేపుకుని మిక్సీ పట్టుకుని ఉండించుకున్నాం కదండి, ఆ పొడి ఇందులో వేసుకుని బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు, తగినంత కారం వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇందులో వాటర్ వేసుకుని ఉడికించేసుకుంటామేనండి. దగ్గర పడిన తర్వాత తీసేసుకుంటామేనండి. వేడి వేడి అన్నంలో చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుందండి. వారానికి ఒకసారైనా నెలకు ఒకసారైనా ఇలా వండుకొని తింటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఎక్కువగా చికెన్ మటన్ ఇష్టపడతాం కానీ ఇటువంటి వాటిని ఇష్టపడతామండి. ఇలాంటివి తింటే చాలా మంచిదండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.